బాలింతలు ఎలాంటి ఫుడ్స్ తింటే పాలు పెరుగుతాయి? బాలింతలు డెలివరీ అయ్యాక కొన్ని రోజులు తేలిగ్గా డైజెషన్ అయ్యే ఫుడ్స్ తినాలి. అలాగే పాలు బిడ్డకు కావాల్సినంత పడటానికి నెయ్యి తినడం, పాలు తాగడం లాంటివి చేయాలి. ఇవన్నీ తల్లి పాలను పెంచుతాయి. అలాగే బీరకాయ, సొరకాయ, క్యారెట్, బీట్రూట్, బెండకాయ లాంటి కూరగాయలు కూడా తీసుకోవాలి. వాటితో పాటు కిచిడి లాంటివి తీసుకోవాలి. దీంట్లో బాలింతకు ఎముకలకు దృఢత్వం, శరీరంలో బలం పెరుగుతాయి. ఇక తీసుకునే ఫుడ్స్ ఆహారంలో మెంతులు, జీలకర్ర, గసగసాలు, ఇంగువ, వాము, ధనియాలు వీటిని కూడా ఎక్కువగా వాడాలి. ఇవి వాడటం వల్ల బాలింతకు ఇన్ఫెక్షన్స్ రాకుండా, జలుబు చేయకుండా ఉంటుంది. అలాగే కారం, మసాలాలు తినకూడదు. ఇవి తల్లి పాలను తగ్గించే అవకాశాలు ఉంటాయి. అలాగే చిక్కుడుకాయ గింజల్ని, బఠానీలు, శనగలు తినకూడదు. దీనివల్ల ఆపరేషన్ అయ్యే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.